ఎంత నిశ్శబ్దంగా నిమ్మలంగా ఉందో చూడండి వాటర్. ఇదైతే పండు అనమాట. ఉండరా ఉండరా ఉండరా.
అక్కడ వెళ్ళినా మనకి వండడానికి అవ్వదేమో బామర్ది.
ఫ్రెండ్స్ మొదలెడుతున్నాము. నాటుకోడి పలావ్ అయితే ఎలా ఉందో ఒకసారి తిని చెప్తాం ఆగండి. ఫ్రెండ్స్ ఇక్కడ మా పక్కన చూడండి, చిన్నగా మీకు కాయలు అయితే కనిపిస్తుంటాయి. ఇవి మా భాషలో వచ్చి లొల్లరకాయలు అనేసి అంటాము. ఇవి కాల్చుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కూడాను మన అరకు ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంటుంది. ఒకసారి చూడువా,
ఇక్కడైతే ఒకటి పండింది అయితే ఉంది, మీకైతే చూపిస్తా ఉండండి.
కాయ తీయాలి, అది పండు తీయాలా?
ఈ పండు ఇదిగో చూసారా, ఇదైతే పండు.
కొన్ని
ఏదిరా ఫోకస్లో ఉందా లేదురా?
ఉంది ఉంది ఉంది.
ఇది ఇదైతే పండు అనమాట. ఉండరా ఉండరా ఉండరా. ఇది ఈ పండు అయితే ఇలా ఉంటుంది, చచ్చిపోతాం అయ్యా.
అలాగే తినేయచ్చు. తినేసేవా నువ్వు?
లోపలంతా కూడాను రోమల్ లెక్క ఉంటాయి అనమాట దీంట్ లోపల.
అవి శరీరానికి తగిలితే మామూలు దురదట్టదు బావి.
నిజంగానే చాలా దురదగా ఉంటుంది. నిప్పుల పైన కాల్చుకుని తింటే చాలా బాగుంటుంది. కానీ ఎక్కువ తింటే మత్తు వస్తుంది అని చెప్తారు కదరా మనోళ్ళు,
కొద్దిగా అంటారు. అలానే మంచి మనకు గొంతు కూడా కొద్దిగా ఇది దురదగా అనిపిస్తుంది అనేసి అంటారు.
పట్టినట్టు అనిపిస్తుంది. మనకు నిద్ర రాని టైంలో ఏదో ఒక నేచురల్ మెడిసిన్ అనమాట ఇది. ఎక్కువ తిన్నాం అనుకోండి మంచి నిద్ర వస్తుంది.
మనకు స్లీపింగ్ ట్యాబ్స్ లాంటివి వేసుకుంటుంటారు కదా, నిద్ర పట్టట్లేదని.
సో ఇక్కడైతే ఇలా తీగల్లా పాకి ఉంటాయి చెట్లన్నీ కూడాను,
కాయలు అయితే పైన చూడండి ఎలాగుందో, పై వరకు అయితే ఉన్నాయి గుత్తులు గుత్తులుగా.
గుత్తులు గుత్తులుగా ఉన్నాయి మొత్తం కూడాను. రండి మనోళ్ళు అయితే అక్కడ ఇదిగో ఎదురు చూస్తున్నారు మన కోసం.
ఎక్కువ మాట్లాడేసాను,
కిందన ఒక లోయ ఉంటుంది, కాలువ కూడా ఉంది. ఆ కాలువ గుంటనే మనం వెళ్ళాలి.
పడ్డంటారా నేను
నువ్వెందుకు అలా అవుతున్నావురా?
రైట్ కాస్త వస్తాను నేను.
అలా దారి ఉందా? ఏ ఇలా దారి ఉంది కదరా, రా రా.
ఇలా కూడా ఉందిరా. ఏంట్రా అది?
ఇదంతా
ఎక్కడ చూసినా సరే వాటర్ అయితే వస్తుండదు. మీరు చూస్తుండొచ్చు, పక్క నుండి చూడండి, అది అక్కడ నుంచి ఇలా వాటర్ వస్తుంది. ఇది ఇక్కడ నుంచి కూడాను ఇలా వాటర్ వస్తుంది.
ఇదంతా వర్షాకాలంలో వచ్చే ఊట నీళ్ళు.
అది అక్కడ నుంచి కూడా అలా వస్తుంది అనమాట. అవతల పక్క నుంచి కూడా వస్తున్నట్టుంది వాటర్ అంతా కూడా.
బావ ఎలా బా దారి? అలాగేనా, పదండి.
ఫ్రెండ్స్ ఇందాక మీరు చూసారు కదా పిక్కలు, ఆ పిక్కలు అనమాట కింద పడిపోయినాయి. అవైతే తీస్తున్నాడు మా వాడు చూడండి.
ఇదేట్రా
ఏమవుతుందిరా
కరెంట్ సక్ తగిలింది. మణిబంధు చూసారా ఇలా ఉంటాయి. ఉండ్రా నువ్వు అడవి అడవి మనిషికి మరో రూపంలాగా ఉన్నాడు. ఇది ఈ కాయలు అయితే ఇలా ఉంటాయి, వీటిని కాల్చుకుని తింటే బాగుంటుంది. ఇవైతే పడుతున్నాం, రెండే దొరికాయి. ఇక్కడ ఒకటి ఉంది, పడదాం. మీకు కాల్చిన తర్వాత చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందరు రాజు పట్రా.
పట్టుగురు, నాకు చేతులు కాళ్ళు చూడు. ఇది
ఏ జేబులు ఉన్నాయి కదా,
జేబులో పెడితే ఏమైనా ఉంది? వద్దు నీకు దండం, చేతికి చేతికి పడతా నువ్వు, మామూలు దురద పెట్టావు.
ఏం అవదురా.
ఇక్కడ
ఇక్కడ చూసారా వాటర్ ఎట్లా ఫ్లో అవుతుంది. ఇది మంచి వాటర్ తాగడానికి కూడాను మంచిగా ఉంటుంది.
మంచి వాటర్ బావ ఇది. మనం మొన్న పట్టుకెళ్ళాం కదా నీళ్ళు, మనం ఏం చేసాం మొన్న అయితే
స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ కాదురా, డబుల్ కమీటా.
స్వీట్ కార్న్ కాదే స్వీట్ తయారు చేసాం కదా ఆ రోజు వాటర్ ఇక్కడ.
మొత్తం చీకటిగా చీకటిగా ఉంటుంది ఇదంతా కూడాను అడవి ప్రాంతం కావడం వల్ల. అమ్మ ఎంత నిశ్శబ్దంగా నిమ్మలంగా ఉందో చూడండి వాటర్.
చాలా మంచిగా కనిపిస్తుంది.
ఒక్క చోటు నుంచి రావట్లేదు బా, చాలా అనేక ప్రాంతాల నుంచి గడ్డ అయితే కలుస్తుంది. కింద మీకు చూపిస్తాం, పెద్ద ప్రవాహం ఒక వాగ అయితే ఉంటుంది, అలా వెళ్తుంది.
ఇవన్నీ కూడాను చిన్న చిన్న కాలువలు రా, చిన్న చిన్న కాలువలు కలిసి చిన్న చిన్న కాలువలు కలిసి చిన్న ఉపనదుల్లో తయారవుతాయి.
ఇదిగో చూపించు
ఉపనదులన్నీ కలిసి నదుల్లో తయారవుతాయి.
ప్రవాహాలు,
ఈ నదులన్నీ కలిసి సముద్రంలో కలుస్తుంటాయి.
కాలువలు, నదులు, ఉపనదులు, సరస్సులు.
పక్క నుంచి ఈ వాటర్ ఫ్లో వింటుంటే మాత్రం ఆ శబ్దం సూపర్గా ఉంది.
ఇటుక టెంట్ వేసి పడుకొని పోవాలి ఎక్కడైనా, మంచి మ్యూజిక్ వేసినట్టుంది ఇది.
ఏ లాస్ట్ టైం మన వాళ్ళు వచ్చారు కదరా బాబు అన్న వాళ్ళు, అప్పుడు అదే అన్నారు చూడు, ఈ పక్కన ఇట్లా పడుకోవడం వల్ల వాగు పక్కన సౌండ్ అయితే బాగుందని.
అవునవును అవును,
ఈ రాయి పైన ఈ నాచు అయితే చూడండి మంచి కనిపిస్తుందిరా, మెత్తగా ఉంది, మెత్తగా ఉందిరా.
చాలా బాగుంది బా ఇది. తాకి చూద్దాం ఒకసారి.
ఇదిగో
అరే పరుపు కింద బాగుందిరా ఇది, పడుకొని పోదామా?
మరి ఇది నేచురల్ పరుపురా,
అవునరా, ఎటువంటి జబ్బు జ్వరాలు ఏం కావు.
ఏట్రా సూక్ష్మజీవులు ఉన్నాయి లోపల. ఇదిగో ఈ యొక్క చెట్టు కిందన కూడా చూడండి, ఈ మొదలంతా కూడాను ఇవే సూపర్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ వరకు మళ్ళీ లేదు.
ముందున చూడు బా, తెల్లటి గోడ, అవతల పక్క ఏం కనిపించట్లేదు.
అవునరా, పైన లేదు కదరా.
సైనా వాళ్ళు ఇక్కడ వస్తుంది, ఇంకా పైన లేదు. ఇప్పుడిప్పుడు ఇంకా అలా వస్తున్నట్టుంది.
ఏడు బా అవి తీసుకెళ్తామా? మండుతాయి ఇవి. సరే నరకండి తీసుకెళ్దాం. ఇవైతే మంచిగా ఎండిపోయి ఉన్నాయి ఈ కొమ్మలన్నీ కూడాను. ఇప్పుడైతే మనం తీసుకెళ్దాం. ఒరే ఎవడు హారిజంటల్ టూ లాగా ఉన్నాడు.
అర్జెంటల్ ఏంట్రా?
అదే ఆ సినిమా కొత్తగా తీయబోతున్నాం మేము. లేవని అనుకున్నవాడు నెమ్మదిగా నెమ్మదిగా
అలాగ అలాగ పట్టుకునేళ్ళు పట్టుకునేళ్ళు చివరికి చివరికి జాగ్రత్త జాగ్రత్త నీకు కొట్టేస్తుంది.
వదిలే వదిలే. వెళ్తున్న దారిలోని కరక్కాయలు అయితే పడిపోయినాయి, చాలా పెద్ద కరక్కాయలు ఉన్నాయి. ఇప్పుడైతే మనకు రావు, మళ్ళీ సమ్మర్లోనే దొరుకుతాయి.
ఇప్పుడే మన కాసి ఇలాగ ఉందంటే కేరళ, సిమ్లా, మనాలి అటుకాసి ఇంకెలా ఉంటుందో బా.
బాగుంటుందిరా. మనం ఏదైనా వెళ్ళే అవకాశం ఉంటుందంటావా?
వెళ్ళే అవకాశం అంటే ఉంటుంది.
మనలో చాలా మంది అడుగుతుంటారు రాజు కామెంట్స్లో కూడాను, అంటే బడ్జెట్ ట్రావెల్లో ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి.
అవునవును.
ఫ్రెండ్స్ మాలానే మీకు కూడాను కశ్మీర్ కానీ కేరళ కానీ మనాలి కానీ ఈ ప్రాంతాలలోనే టూర్ వేయాలంటే ఫ్యామిలీతో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీకు మన క్రేజీ టూర్స్ అండ్ ట్రావెల్స్ వరకు అయితే కాంటాక్ట్ అవ్వండి. మనకు మంచిగా తెలిసిన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఒకసారి చెప్పి చూడండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మేము తీసుకుంటామని చెప్పి మనకైతే వాళ్ళు చెప్పడం జరిగింది. తక్కువ ప్రైస్లోనే, అది కూడాను నాలుగు రోజులు మూడు రాత్రులు అనమాట. మనకు మూడు రాత్రులు అయితే మనం అక్కడ ఉంటాము, నాలుగు రోజులు అదంతా కూడా మనం చూస్తాం అనమాట. ఇది సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు మధ్యలో అయితే జరగబోతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీకు కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అలానే ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కాంటాక్ట్ అయ్యి అసలు ఆ బడ్జెట్ అనేది ఎంత పడుతుంది ఏంటనేది మీరు కనుక్కోండి. తక్కువ బడ్జెట్లోనే మంచి ట్రిప్ ఏదైనా వేయాలంటే మాత్రం మన క్రేజీ టూర్స్ అండ్ ట్రావెల్స్ వరకు అయితే కాంటాక్ట్ అవ్వండి.
అన్న ఈ నీళ్ళతోనే వంట చేసేద్దామా? వర్షం పడింది కానీ బురద ఏం రాలేదు,
ఇవే చేద్దాం తమ్ముడు, మేము పశువులు తీసుకొస్తే ఇక్కడ నీళ్ళే వంట చేసి తింటాం.
జారుగుందన్న.
బావ గౌరీ దగ్గర వెళ్దామా పైకి వెళ్దామా?
బామర్ది మనం క్యాంపింగ్ చేసాం కదా బామర్ది, అక్కడ చేద్దాం బామర్ది.
ఫ్రెండ్స్ మేమైతే కింది నుంచి వెళ్ళలేకపోయాము, ఈ గట్టు అయితే ఎక్కాము. ఈ గట్టు నుంచి పైకి అయితే వెళ్తున్నాం. చాలా జారుగా ఉంది, అందుకే రూట్ అంతా కూడా మార్చేసాం.
అక్కడ వెళ్ళినా మనకి వండడానికి అవ్వదేమో బామర్ది.
ఏట్రా అంత పెద్ద ఫ్లో వస్తుంది, వాటర్ ఫాల్స్ లాగా తయారైపోయింది ఇదంతా కూడా చాపరై.
ఫ్రెండ్స్, ఈ రోజు వంట అయితే ఈ ప్లేస్ లోనే చేయబోతున్నాం. వెనకాల సాపర అయితే చాలా అందంగా ఉంది,
వర్షం కూడా చిన్నగా చినుకులు అయితే స్టార్ట్ అయింది. చుట్టూ రౌండ్ అంతా కూడా ఇంకా పొగ మంచు అయితే కమ్మేసింది.
కనిపించట్లేదు కొండలు, మన కొండలు.
ఇప్పుడైతే ఇక్కడ పొయ్యి పెట్టేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దాం.
స్టార్ట్ చేసేది.
ఫ్రెండ్స్, మేము ఇక్కడ పొయ్యి తయారు చేస్తుంటే ఈ జీవ అయితే వచ్చింది చూడండి. ఇదేంటో గుర్తుపడితే కామెంట్ చేయండి. చిన్నది పిల్ల, తల్లి ఎక్కడ ఉందో మరి తెలీదు. ఇది కొడితే మాత్రం మామూలు విషం అయితే ఉండదు, చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదైతే ఎక్కడైనా ఒక రాయి దగ్గరికి అయితే విడిచిపెట్టేద్దాము. బ్రతకని ఇదైతే బ్రతకే ఉంది. చిన్నపిల్ల కదా, భయానికి ఇలాగ అయిపోయింది ఇది. వెళ్ళమ్మా, అది వెళ్ళిపోయింది ఇంకా లోపలికి.
మరి మెల్లగా పంపొచ్చు కదా బ్రో, నువ్వు అంత స్పీడ్గా.
అలా ఇలా పెట్టండి లేదు, ఇంకా పర్రమని పరిగెట్టింది అది. అంతే ఇంకా కనిపించట్లేదు అది. చూడు బా ఇలాగున్నా.
ఓకే
ఇక్కడ రండి, మా వాళ్ళు ఏదో పని చేస్తున్నారు ఇక్కడ. చిన్నారమ్మాయ్యా ఏం చేస్తున్నామయ్యా? ఈరోజు మనం దీంతోనే వంట అయితే చేయబోతున్నాము. కనిపిస్తుందా
కనిపిస్తుంది. ఏడు బా అయిందా లేదు బా?
అవుతుంది బామర్ది. ఇందాక పొగ మనిషి ఉండి ఏం కనిపించలేదు బామర్ది.
అవును బా, ఇప్పుడు ఎండ మంచిగా కనిపిస్తుంది, ఎండ కూడా కాస్తుంది.
లైట్ లైట్గా ఎండ వచ్చి బాగా కనిపిస్తుంది, చుట్టూరా కూడా బాగుంది.
బావా అక్కడ విడిచిపెట్టేస్తావు చూడు, తీసుకెళ్ళిపోతుంది.
తీసుకెళ్ళిపోద్ది బామర్ది, విడిచిపెడితే
బావ ఈ కర్ర సరిపోతుందా?
సరిపోద్ది బామర్ది,
చిన్నదైపోయిందేమో అని.
సరిపోద్దిలే.
చిన్నారు బావ కట్ చేసిన కోడి మాంసం మ్యారినేట్ అయితే చేసుకుంటున్నాం. దీనికోసం అని చెప్పి అల్లం వెల్లుల్లి ముద్ద అయితే దీంట్లో కలుపుతున్నాం. అలానే కొన్ని కారము ఇదంతా కూడా కలుపుదాం. దీంట్లోనే పసుపు పొడి కూడాను కలిపేసాం. పసుపు ముద్ద, సారీ ఇదిగో ఈ పసుపు ముద్ద తడిపేసాం, దానివల్ల మీకు కనిపించకపోవచ్చు. దీంట్లోనే కారం కూడాను కలుపుదాం. ఈ కూర తగ్గట్టుగా మనం పెట్టుకుందాం. దీంట్లోనే గరం మసాలా కూడాను కలుపుతున్నాం. ఇదైతే ఉప్పు, దీంతో పాటుగానే పెరుగు కూడాను కలుపుదాం. ఇలా కలిపేసి ఒక అరగంట పక్కన పెడదాం.
ఫ్రెండ్స్? ఇక్కడ నేను చురేసి వచ్చి ఉల్లిపాయల తర్వాత పచ్చిమిర్చి, ఆ పుదీనా, ఆ తర్వాత మనకు ఏంటన్నది కొత్తిమీర, ఇవైతే కట్ చేస్తున్నాం అనమాట. ఒక్కసారి ఇక్కడ చూడండి, లక్ష్మణ్ మా బామ్మర్ది ఏం చేస్తున్నాడు. ఆ గారకాయలు అయితే కాలుస్తున్నారు చూడండి అక్కడ.
అదే రాజు, మంచి కంపు వస్తుంది.
తమ్ముడు కాలిపోయా బావా?
అవును
ముక్కలు మాత్రం భలే కొట్టే బా, పెద్ద పెద్ద ముక్కలు. ఈ పలావులో అదిరిపోతుంది ఇంకా.
ఇందా రాజు
ఆనా ఏంటన్నది?
అవా వాటా
తమ్ముడు
గారెకాయలు, గుండెకాయలు, కాళ్ళు, చేతులు.
తీసుకో బామర్ది, తీసుకో
మంచి కాళ్ళు ఉన్నాయిరా.
అవును బా, మంచి కొవ్వు కొవ్వు కనిపిస్తుంది,
తీసుకో, ఏదైనా ఏదైనా తీసుకో.
బాగున్నాయి.
ఏంట్రా ఇది ఇలా ఉంది?
అది కాళ్ళు సగం భాగం తిందాం.
కెమెరామ్యాన్ ఉందా?
గారకాయ బాగుందబ్బా.
ఫ్రెండ్స్ ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసాము. పలావ్ కోసం ఇక్కడ నెయ్యి నూనె కలిపి ఇక్కడ పోసాం. ఇప్పుడు మసాలా దినుసులు అయితే దీంట్లోనే పోసేద్దాం. ఈరోజు కూడా ఈ పాత్రలోనే మనం వంట అయితే చేయబోతున్నాం. మీకు తెలిసిందే ఇట్లాంటి పాత్రలన్నీ కూడాను బాగా హీట్ ఎక్కుతాయి, అలానే మాడిపోతాయి అని చెప్పి.
అవును,
మరి తప్పదు, మరి ఏం చేద్దాం, మన దగ్గర ఆ పాత్రలు లేవు కాబట్టి.
మట్టి పాత్రలో చేద్దామంటే అది కొద్దిగా చిన్నది అయిపోతుంది. కేజీకి అది రెండు ఉన్నాయి కానీ రెండు కూడా పట్టట్లేదు అక్కడ.
అవును
బావా ఉల్లిపాయలు వేసేలా అయిపోయినట్టున్నాయి అవన్నీ.
ఓకే తీసురా, అయిపోయింది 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 తీసురా వేసేయ్.
పచ్చిమిర్చి మొత్తం కలిపి ఒకేసారి వేసేద్దాము, సింగిల్ సింగిల్గా ఎందుకు మళ్ళీ.
రాబా నువ్వు దీనికి ముందు. ఫ్రెండ్స్, దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద అయితే కలుపుతున్నాం. ఇందాక మనము చికెన్లో కూడా కలుపుకున్నాం కాబట్టి కొద్దిగా దీంట్లో కలిపాము. ఇదైతే మనకు సరిపోతుంది. ఈరోజు మంట కూడాను మంచిగా మండుతుంది, మరీ ఎక్కువ కావట్లేదు, తక్కువ కావట్లేదు. బిర్యానీ పౌడర్ కూడా కలుపుతున్నాం దీంట్లోనే, ఇంట్లో తయారు చేసింది కలిపేబా. దీంతో పాటుగానే కసూరి మేతి కూడాను కలుపుదాం. ఇలా నులిపి పెడితే బాగుంటుంది అంటారు, ఆ ఫ్లేవర్ అంతా కూడాను. అడుగున అంటుకుంటుందా?
లైట్గా అంటుకోండి.
ఓకే రాజు, చికెన్ తీసురమ్మా. దీంట్లో చికెన్ అయితే పోసేస్తున్నాము.
నేను
ఓకే రాజు, ఇక్కడ ఏదైనా ఉంటే కనుక చూసుకోయిందా,
బావా ఏముంది ఇక్కడ కాలు గిన్నె
కలిపేబా మంచిగా. ఓ రాజు, పొగ వస్తుందిరా.
చూస్తున్నాను బా, ఊదుతున్నాను కూడా.
దీన్ని అయితే ఒక పది నిమిషాలు ఉడకబెడదాం. ఉడికిన తర్వాత అప్పుడు కొత్తిమీర పుదీనా కూడాను దీంట్లో కలుపుదాం. ముక్కలు అయితే చాలా పెద్ద పెద్ద కొట్టాడు బా, సూపర్. ఒక పది నిమిషాల తర్వాత కొత్తిమీర పుదీనా కూడాను కలుపుతున్నాం.
ఫ్రెండ్స్, అక్కడైతే వంట అవుతుంది. మేము తినడానికి విస్తురాకులు అయితే తయారు చేస్తున్నాము.
ఇక్కడే మంచిగా రెడీ చేసి ఈ ఆకుల దగ్గర తినాలి ఈరోజు. ఏమన్నా ఉన్నాయా కర్రలు?
అవును తమ్ముడు, ఉన్నాయి ఉన్నాయి తమ్ముడు.
ఫ్రెండ్స్, నాటుకోడి కూర అయితే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉడికింది. ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న ఈ రైస్ అయితే కలిపేద్దాము. ఓకే,
సూపర్. ఈ లైట్కి దీనికి ఎలా కనిపిస్తుంది?
బాగానే కనిపిస్తుంది బా, పెద్ద స్క్రీన్లో చూడాలి మరి.
బాగానే కనిపిస్తుందా? మనది చిన్న స్క్రీన్లో చూస్తున్నాం కదా, చిన్న కెమెరా, మనది బుడ్డ కెమెరా, దాంట్లో చూస్తున్నాం. ఈ లైట్కి దీనికి ఎలా కనిపిస్తుంది అనేది మీరే కామెంట్ చేయండి. ముక్కలే కనిపిస్తున్నాయి ఎక్కువగా,
అదేంది బ్రో
రైస్
రైస్ తక్కువ అయిపోయింది, ఏదో బేంబో బిర్యానీ లాగా.
అలానే కనిపిస్తుంది ఇది.
వాటర్ అయితే పోసేద్దాం. ఓకే, ఇంకాస్త పోద్దాం దీంట్లో మనకు ఈ పలావ్కి తగ్గట్టు.
ఇంకొద్దిగా తేవాల బా,
ఫ్రెండ్స్, ఫుడ్ అయితే దగ్గరే వచ్చింది. మేమైతే లైట్ లైట్గా ఈ నిమ్మకాయ కూడాను పిండుతున్నాం. దీనిపైన పిండేసి ఒక్కసారిగా కలిపేద్దాం.
కలుపుకుందాం బా.
మంట కూడా తగ్గించండి తమ్ముడు, బాగా తగ్గించాలి.
బాగా తీసే బా అవతల.
ఫ్రెండ్స్, ఇదైతే నెయ్యి మామూలుగా తీస్తే రావట్లేదు, అందుకే
అలాగే రాసే బా, అక్కడ పెట్టి, అక్కడక్కడ
ఇదైతే పడట్లేదు.
అక్కడ పెట్టి రాయి కింద నా కత్తితో. ఓకే, బాగా పడింది
ఇంకొద్దిరా తమ్ముడు. కొత్తిమీర కూడాను అలా నాకు చల్లుకొని మనమైతే మూత అయితే పెడద్దాం. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే చక్కగా ఈ మూతలన్నీ కూడాను ఆకులు మూతల్లా పెట్టేద్దాం,
దమ్.
దమ్ములాగా అనమాట.
ఓకే, ఇందా బా, ఈ పెద్దది ఇప్పుడు పైన దమ్ అనేసి
ఓకే తమ్ముడు తీసురమ్మా. తమ్ముడు ఇక్కడ రాయి పెట్టేరా. సూపర్. భోజనం అయితే తయారైంది కాబట్టి ఇప్పుడు మన వాళ్ళకి ఈ ప్లేట్స్ అయితే ఇచ్చేద్దాం. రాజు తీసుకో.
పెద్ద మనిషికి
మంచి కుట్టారు మన వాళ్ళు ప్లేట్లు కూడాను, చాలా బాగుంది.
చిన్నరబాబు గారు మీరు కూడా తీసుకుంటారా?
ఇవ్వండి బాబు.
ఓకే, ఇదేంటి నాకు ఇంత పెద్దది వచ్చింది ఇక్కడ,
నీకంటే నాది పెద్దది ఉంది చూడు. ఇది
పర్వాలేదు లేరా.
వడ్డించుకోండి.
బావా తే వడ్డించితే
ప్లేట్లు కూడా మన వాళ్ళు మంచి కుట్టారు బా, టెక్నాలజీ వాడారు.
బాగా కుట్టారురా. ఈ దల్సరి కూడాను మామూలుగా లేదు, ఒక నాలుగైదు ఆకులు పెట్టారు.
ఇది దలసరిగా ఉంది అది,
ఆకులు వేస్ట్ అవ్వకూడదని బాగుంది.
పలుచగున్నాయి మీవి.
పలసగా ఉన్నాయి.
ఆహా.
మావు లేదు, దళసరిగానే ఉన్నాయి ఇక్కడ.
ఆకులు వేస్ట్ అయిపోతున్నాయి కదా అందుకని.
ఫస్ట్ మన రాజుతో మూడు యాభై చేపా.
వడ్డిద్దమ్మా బామర్ది.
అదే
తెచ్చే. అబ్బా అదేంట్రా మొలకలు వచ్చినట్టు పైకి ఇది.
ఓ అంతే, అది మంచిగా ఉడుకుతూనే అట్లా కనిపిస్తుంది.
కలుపుతామా బామర్ది?
లేదు ఒక పో ఒక ఒక పక్క నుంచి వడ్డించే బా.
లేదన్న ఒక పక్క నుండి అలాగ తీసిచ్చే, లేదంటే మళ్ళీ చల్లగా అయిపోద్ది అది.
ఓకే, మంట కూడా మంచిగా వెలుగుతుంది ఇప్పుడు.
పక్కన చూడండి మంట మాదే ఎలా వెలుగుతుందో.
ఈ గరిటెతోని మనం వడ్డించలేం బావా, ఇది అవ్వదు కదా.
అవ్వదు నిజంగా.
వేరే పాత్ర గరిటె వాడాలి మనం.
తీసుకుందాం ఒకటి, కొద్దిగా ఇచ్చేయమన్నా, మిగిలిన తర్వాత వేసుకుందాం మనం.
ముక్కలు కూడా రావాలి బా. పడ్డాయా?
చాలు మన చాలు
ముక్కలు కూడా వస్తున్నాయి అన్నయ్య.
తీసుకోబా, పట్టు పట్టు, తర్వాత వేసుకుంటాం.
వేసి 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 వేసి
ఇంకా దీంతో మనకు టైం పడుతుంది ఒకేసారి మళ్ళీ వేసుకోవాలంటే.
అంటావా? మంచి వాసన కొడుతుంది మరి. భోజనం చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి.
మామూలుగా ఉండొచ్చు. ఈయన
ఓ వావ్, ఏంటి ఏంటి
నీకొకటి గుర్తుందా, గమనించావా? మన ఇద్దరు తోడు దొంగలు రాలేదు ఈరోజు.
రాలేదు ఈరోజు.
హరిలక్ష్మి జానిగాడు, అది వాళ్ళ అబ్బాయి కూడా రాలేదు.
వాళ్ళ అబ్బాయి కూడా రాలేదు. వచ్చినప్పుడు చూసారు మరి జానిగాడు, ఆడు బద్ధకం ఏటో మరి ఆడు. కర్రలక్ష్మి అయితే రావాల్సింది కానీ రాలేదు.
లేదు ఉన్నాయి నా దగ్గర, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. మనమే తింటాం కదా, ఉండనులే, వేసుకుంటాం. ఇంకేంటి
ఫ్రెండ్స్ పక్కన క్యాంపేర్ కూడా పెట్టుకున్నాం. మంట అయితే చాలా వెలుగుతుంది ఇది.
ఎక్కువైపోతుందేమో మంట, పర్లేదా?
సరే పర్లేదనే కొద్దిగా.
ఓకే బావా, నువ్వు ఎలా వడ్డించుకుంటావు? బావది పట్టరా రే, ఆకు పట్టరా చిన్నర బావది.
చిన్నారావు చిన్నారావు అది
కాదు నువ్వు వేసుకో బా,
వేస్తున్నాను బామర్ది,
కాదు నువ్వు వేసుకో, ఉల్లిపాయలు అంటున్నాను.
నేను వేసుకోను బామర్ది.
అక్కడ మర్చిపోయా రాజు దగ్గర.
ఫ్రెండ్స్ మొదలెడుతున్నాము. నాటుకోడి పలావ్ అయితే ఎలా ఉందో ఒకసారి తిని చెప్తాం ఆగండి.
నోరవుతుంది
చూస్తుంటేనే ఇంకా వెనకాల వాటర్ ఫాల్ ఎలా పరిగెడుతుందో మా నోట్లో లాలాజలం అలా పరిగెడుతుంది అనమాట.
ఇదేట్రా ఫస్ట్గానే నాకు లవంగం వచ్చింది. చే
బాగుంటుంది అది, బాగుంటుంది టేస్ట్ అదుర్స్ కాదు.
మామూలుగా లేదు అది.
ఒరే నేను కలిపిన దాంట్లో అదే ఉందిరా, ముద్ద ఇంకా నోట్లో పెట్టబోయాను అన్నా.
రాజు చాలా అదిరిపోయింది రాజు.
బాచిందా బా?
అవునా, బిర్యానీ మాత్రము సూపర్ బాగా అదిరిపోయింది ఇది, చాలా బాగుంది.
బాగుందా? ముక్కలు కూడాను చూడండి చాలా చక్కగా ఉడికిపోయింది, మెత్తగా. చూసారా, ఇదనమాట. చాలా మెత్తగా ఉడికాయి ముక్కలు కూడాను. ఇది నాటుకోడి కాబట్టి చిన్న డౌట్ అయితే ఉంటుంది, కానీ మనం మంచిగా బాయిల్ చేసాం, తర్వాత ఈ దమ్ కూడా పెట్టాం కాబట్టి ఇంకా కుక్కర్లో పెట్టిన మాంసంలాగా తయారైపోయింది.
నేను అవును, నేను ఇప్పుడు తింటున్నాను బా ముక్క.
ముక్క కూడా బాగుందిరా. ఒకసారి మనం ముక్కతో కలిపి తిందాం. ఇది ముక్క ఉంది, ఇది ఏట్రా? ఓకే
బా మైకు.
సూపర్ ఉంది.
నాటుకోడి పలావ్ తినడం మొదటిసారి అన్నయ్య, అదిరిపోయింది. అందులో ఈ లొకేషన్ నాకు చాలా నచ్చింది అన్నయ్య, నాకైతే బాగా నచ్చింది.
అవును బాగుంది.
బా ఎలా అనిపించింది ఇప్పుడు చెప్పు నువ్వు.
నేను పెడతాను బా, నువ్వు చెప్పు.
చాలా బాగుంది బాయ్, బా చాలా బాగుంది బా. ఏంటంటే నాటుకోడి కదా, గట్టిగా ఉంటుంది అనుకున్నాను నేను, ఇంకా చాలా మెత్తగా ఉడికింది. చాలా మనకు ఈ పలవలో చాలా బాగుంది.
ఏడన్యా
అదృష్టం తలదంటే ఎలాగుంటుంది మరి.
ఈసారి
నిమ్మకాయ నిమ్మకాయ పెట్టుకొని తింటుంటే ఇంకా మంచిగా ఉంది.
ఎదురా ఈసారి ఇంకోటి వచ్చింది.
దాల్చిన చెక్క
కాదు, ఇది ఇలాచి.
అదృష్టం అంటే నీదే గురు.
ఏంట్రా ఇక్కడ వేసిందంతా నాకే వచ్చినట్టుంది. నిజంగా వంట మాత్రం అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్, మాకైతే బాగా నచ్చింది. ఎక్కువ మసాలా లేదు, అంటే ఘాటుతనం లేదు, తక్కువ మసాలా లేదు, కరెక్ట్గా బ్యాలెన్స్ అయిందనమాట.
సరిగా
ఎక్కువ తక్కువ కాకుండా ఉప్పు కూడాను కరెక్ట్గా సరిపోయింది బా. నేను వండేవాడిని కాబట్టి నాకు మంచిగా అనిపిస్తుంది, మనోళ్ళకి అది నచ్చాలి.
అనయ్య
అదే
అనయ్య హోటల్లో ఎలా వండుతారో తెలియదు కానీ మనం ప్రశాంతమైన వాతావరణం తిని వచ్చి తింటున్నాం. అది చాలా
ఎక్కువ ఇది మంట ఇది అవుతుంది
అంటే అట్నుంచే గాలి వస్తుంది అన్నయ్య.
చూడు, అక్కడ కూర్చోలేకపోతే
బాగా అక్కడే అక్కడే
మధ్యలో ఈ క్యాంప్ ఫైర్ అనేది పెట్టుకున్నాం కదా, దానివల్ల ఎక్కువ మంట పుడుతుంది.
ముందు నుండి క్యాంపర్ రాజు, వెనక నుండి సల్లి రాజు.
బాగుంది.
బాగుంది.
మీకు కెమెరా కనిపిస్తుందో తెలీదు, ఈ పొగ మంచు మొత్తం కమ్మడం వలన ఇలాగేదో తుంపర్లాగా వచ్చేస్తుంది అనమాట. ఈ లైటింగ్ అలా కనిపిస్తుంది మాకు.
అవును, అదంతా కూడాను ఆ తుంపర్లు వెనకాల పడుతున్న అది ఏంటి పొగ మంచు.
అవును, పొగ మంచు.
ఫ్రెండ్స్, మీరు నాటుకోడి పలావ్ ఎప్పుడైనా చేసి తినుంటే కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది,
బాగుందమ్మా. నెక్స్ట్ టైం మనం ఏం చేద్దామంటే దీంట్లో గోంగూర కలుపుదాం, గోంగూర నాటుకోడి పులావ్ తయారు చేద్దాం.
సూపర్గా ఉంటుంది ఇంకా.
మనం లాస్ట్ టైము గోంగూర మటన్ పులావ్ తయారు చేసాం కదా, తర్వాత మనము తర్వాత మనము గోంగూర
అవును, గోంగూర నాటుకోడి పలావ్ అది అప్పుడే కాదులే ఫ్రెండ్స్, మధ్యలో కొన్ని ప్లాన్స్ అయితే ఉన్నాయి, అవి అయ్యాక అది అప్పుడు ఎప్పుడు అప్లై అవుతుంది మరి తెలీదు,
అంతే.
టైం పడుతుంది అనుకుంటాను నేనైతే.
బామర్ది కష్టపడి వంట చేసాం కదా బామర్ది, ఈరోజు కడుపు నిండా తినేసి నెమ్మదిగా వెళ్ళిపోదాం బామర్ది.
బా
ఫ్రెండ్స్ నేనైతే రెండోసారి వడ్డించుకుంటున్నాను, చాలా బాగుంది, అందుకని గట్టిగా కొట్టేస్తున్నాను ఈరోజు.
మాట్లాడడం అవ్వట్లేదు ఫ్రెండ్స్, అటు మాట్లాడుతుంటే ఇటు తీసుకెళ్ళాలి, ఇటు మాట్లాడుతుంటే తీసుకెళ్ళాలి, మాకు రూపాయి అవ్వట్లేదు,
ఈ మైక్స్ వల్ల ఏంటంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
నాలుగు ట్రాన్స్మిటర్లు ఉంటే బాగున్నాయి,
ఇంకా ఈజీగా అయిపోయింది మనకు, నాలుగు లేకపోయినా మూడున్నా కవర్ అయిపోద్ది మనకు.
పర్లేదు. మన ఛానల్లో మీరు కామెంట్స్ పెడుతూనే ఉంటారు, మనోళ్ళకి టైం ఇవ్వలేదు, లేకుంటే మనోళ్ళకి మాట్లాడిపించలేదు అంటే మనోళ్ళతోని అని చెప్పి.
అవును,
మేము కూడాను మాట్లాడిపిద్దాం అనుకుంటాం, ఒకసారి ఫ్లోలో జరిగిపోతుంటుంది, మరి కొన్నేమో ఇది ఇట్లా మైక్స్ ప్రాబ్లం,
అవ్వట్లేదు.
ఇవ్వలేకపోతాము.
అందుకే ఇబ్బంది అవుతుంది. పడుకోరా తమ్ముడు, నాకు కొద్దిగా ఇవ్వ, కొద్ది కొద్దిగా ఇక్కడ పక్కన పక్కన చాలు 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 చాలు.
తీసుకురాం.
ఈ పెరుగు చట్నీతో ఒకసారి ట్రై చేద్దాం, వేడి వేడి అన్నానికి దీనికి ఈ పలావ్కి.
మనమే అని ఎంత నైట్ అయినా ప్రశాంతంగా ఉండి ఇంటిని వెళ్తున్నాం
అవును, ఇప్పుడు టైం వచ్చి ఏడు దాటిపోయింది. మొత్తం చీకటే. ఇక్కడ నుంచి మళ్ళీ ఊరికి వెళ్ళాలి. అదే
బాబా ఈరోజు ఫుడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది బా, నిజంగా చాలా బాగుంది.
ముక్కలు ఎలా ఉన్నాయి?
ముక్కలు కూడా మెత్త గుడికాయ బా, ముక్కలతోని కలిపి తింటే ఇంకా బాగుంది.
ఫ్రెండ్స్, మేము ప్రతి వీడియోకి అన్నం మిగిలిస్తాం, కానీ ఈరోజు అయితే పలావ్ మిగలలేదు, అందరూ ఊర్చుకొని తిన్నాము, సరిపోలేదు.
ఇంకా ఆస్తుంటే బాగుందేమో కదా,
కాస్త ఎక్కువ ఉంటే సరిపోవాల్సిందే.
మొత్తం అయిపోయింది కదా, అక్కడికి ఏం లేదు.
మొత్తం ఊర్చుకొని ఇక్కడ పెట్టండి రాజు, పాత్ర పైన తింటున్నాను.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు వీడియో, మీకైతే ఏమనిపించింది అనేది కామెంట్స్లో రాయండి. ఈ వంట పట్ల మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. మేము కొద్దిగా ఎర్లీగానే వద్దాం అనుకున్నాం, కానీ ఒక వీడియో షూట్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చాం, దానివల్ల కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు భోజనం చేసాము, వాగు అయితే దాటుతున్నాము. మీరు ఇందాక వీడియోలో చూసారు కదా, వెనకాల కనిపిస్తుండింది మంచిగా వాటర్ ఫాల్ లెక్క, ఆ వాగేనమాట చాపరాయ్.
చాపరాయ్
చాలా ప్రవాహంలానే వస్తుంది బా,
జారుతుంది రా, జారుతుందా?
జారుతుంది అంటే కొద్దిగా తోసుకెళ్ళిపోద్దేమో.
పర్లేదు పర్లేదు, నీకు పర్లేదా?
ఓకే బావా, అదే తోస్తుంది అంటున్నా.
ఒరే లైట్ లైట్ తోస్తుందిరా.
చిన్న చిన్న చేపలు ఈదుకుంటూ పైకి వెళ్ళిపోతున్నాయి బా.
అవి మనకు నోటికి అందవులే.
అవును,
ఇక్కడ జారుకుంటుందేమరా. ఏటి రాగిపోయింది?
అయిపోయింది, లో పెట్టి
ఛార్జింగ్ అయిపోయిందా? సూపర్. మా లైట్ అయితే మొత్తం కూడా డెడ్ అయిపోయింది. ఇది
చూపి
ఇదిగో
వెనకాల అక్కడ ఉంది బా, అది ఇది ఇది
ఏది
ఉంది అక్కడ లో పెట్టాను చూపి.
ఇక్కడ లో బ్యాటరీ అని చూపిస్తుంది. ఇది ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇదేంటి లో బ్యాటరీ అని చూపిస్తుంది. సో ఇది ఇంకా దీంతో మనకు పని లేదు, ఇదైతే ఆపేద్దాం.
ఆపేసాయి.
ఇప్పుడు మనం ఇదిగో ఆ కొండ అయితే ఎక్కాల్సి అయితే ఉంటుంది. ఆ కొండ అయితే ఇప్పుడు ఎక్కుదాం.
ఇక్కడ నుంచి చాలా దూరమే బా, పద.
ఇందరా లైట్ పెట్టు. సరిపోద్దా? సరిపోదురా తమ్ముడు, లాగంటారు రే.
సరిపోతుంది
చూడు ఇద్దరు వచ్చేస్తాం కిందికి.
జాగ్రత్త గురు.
రాజు సాబ్ ఎక్కేస్తాను ఎక్కేస్తాను, నాకు పట్టడానికి ఎట్లేదమ్మా.
వచ్చేస్తావా? రా.
ఓకే పదండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదిరా బా, ఎటు బా ఇప్పుడు దారి?
ఏమైంది? మీ అన్నకి ఇచ్చావు ఆ లైట్.
బామర్ది ఇలాగే బామర్ది, తమ్ముడు ఫోన్కి చూస్తున్నాడు.
జాగ్రత్త ఎక్కుంట్రా, చూడు రాళ్ళు ఉన్నాయి ఒక్కొక్కసారి.
నా ఫోన్ ఆడ తీసుకున్నాడు మరి,
ఓ నీకు లైట్ లేదు కదా, సరే పద పద అన్నయ్య పద,
లైట్ లేదు. పదా పదా, పర్లేదురా తమ్ముడు పదరా.
నేను చూసుకుంటానులే పద. లైట్ లేకపోయినా ఎక్కేద్దాం ఇలాగే.
ఇలా తిని ఎక్కేటప్పుడు కడుపు నొప్పి వచ్చేస్తుంటుంది
అవును బా, కొన్ని కొన్నిసార్లు ఆయాసం కూడా వచ్చేస్తుంది.
అది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము సెలవు తీసుకుంటున్నాం, బాయ్. ఎందుకంటే మా కెమెరామెన్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఇలా కెమెరా పట్టి ఇట్లా తీయాలంటే చాలా కష్టం, మీకు తెలిసిందే.
ఉంటాం మరి.
Bye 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 bye.
బామర్ది జాగ్రత్త రండి.